ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసన విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మన లక్ష్మీ సహస్రంలోని 112 నామం 14వ శ్లోకంలో 112 ప్రణమాత్మిక. ఓం ప్రణమాత్మికాయై నమః. ఓంకార స్వరూపిణి జగన్మాత. నమః అనగా సర్వేశ్వరుడు. ప్రకర్షణేన నమః ప్రణమః ప్రకర్షణేన పరమాత్మతత్వం ప్రణవం కనుక అమ్మవారు ఓంకార పంజర సుఖీమని కీర్తించబడింది. ప్రణవస్వరూప వక్రతుండం ముత్తుస్వామి దీక్షిత కృతి. వినాయకుడు నవ అయితే ఆయన వక్రతుండం ఆయనకున్న ప్రకర్షణమైన కనుక ప్రణవస్వరూపం. ప్రాణ ప్రాణ శబ్దములకు అర్థం ఒకటే కనుక ప్రణవం అనగా ప్రాణవాచకం. మనం కళ్ళు చెవులు మూసుకున్నప్పుడు వినబడే నాదమే ప్రణవనామం. ఆ నాదం ప్రాణవాచకం. ప్ర ప్లస్ అనహ ప్రాణ, ప్రకృష్టమైన శబ్దం అనుహ ప్రాణం, ఆ శబ్దమే ప్రణవం కనుక ప్రణమాత్మిక అంటే ముఖ్య ప్రాణదేవత ఓంకారం. తస్మాదోమితి ప్రణతో ఋగ్వేద ప్రణీతీతో ప్రణౌతీతి ప్రణవ ప్రణమ్యతే దైవీరితి వా ప్రణవ. శంకర భాష్యం. ప్రణౌతి అనగా ప్రకర్షేణ స్తౌతి, బాగా స్తుతిస్తున్నాడు. ఓం అనే యజ్ఞంలో సర్వేశ్వరుని స్తుతించడం ఓంకారం ప్రణవం అనే పేరు. లేక అందరిచే నమస్కరించబడినది గాన ప్రణవమైనది. ప్రణమంతీహ వేదస్తస్మాత్ ప్రణవ ఉచ్యతే. సనత్కుమార వచనం. వేదములు నమస్కరించును ఎవరిని? భగవంతుని కాన భగవంతునికి ప్రణవని వ్యవహారం. తస్య వాచక ప్రణవ సర్వేశ్వరుని ఓంకారమునకు అభేదం కావున సర్వేశ్వర వాచం ప్రణవం. అమ్మ ఆ ప్రణవ రూపిణి. స్వస్తి. జయ శ్రీ.